మన దేవాలయాన్ని కాపాడుకుని మనమా కాదా? కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో నేను ఈరోజు చెప్పినంత మాత్రాన, మనం ఈ మీడియాలో వచ్చేంత మాత్రాన ప్రభుత్వం వెంటనే వాళ్ళ దేవాలయ పడి తప్పిస్తాదని కానీ, లేకపోతే అన్ని మతస్థులు ఇంకొకటి రెండు బాగా గమనించాలా. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీలో వాళ్ళకు అనుకూలమైన వాళ్ళని హోమ్ మినిస్టర్ గాను లేకపోతే ముఖ్యమైన పదవులు ఇస్తారు. కానీ ప్రతిపక్ష పార్టీల వాళ్ళకు ఎవరైనా హోమ్ మినిస్టర్ పదవులు ఇచ్చినారా? మళ్ళీ మన దేవాలయంలో హిందుత్వం పట్ల అవగాహన లేని, హిందుత్వం పట్ల విశ్వాసం లేని, హిందుత్వం తెలియని వాళ్లకు ప్రభుత్వం దేవాలయాల బాధ్యతలు ఇస్తే వాళ్ళు ఎంతవరకు న్యాయం చేస్తారనే ఆలోచన మనం ఆలోచించాలా వద్దా?
ఖచ్చితంగా ఆలోచించాలి.
కాబట్టి దయచేసి ఇది అందరి డిమాండ్, ఇది హిందువుల డిమాండ్. హిందూ దేవాలయాల్లో ఎవరు పనిచేయాలి? హిందువులు మాత్రమే. హిందూ భావన ఉండి, హిందూ ధర్మం గురించి అవగాహన ఉండి, హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు మాత్రం పనిచేయాలి. కాబట్టి ఇది ప్రధానంగా రెండో డిమాండు. దయచేసి చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, కానీ హిందూ సంఘం సంఘటితం లేని కారణంగా ఆ చట్టాలను నీరుగారుతూ ప్రభుత్వం రాజకీయ లబ్ధి పొందుతుంది. కాబట్టి రెండో డిమాండ్ కింద ఖచ్చితంగా అన్ని మతస్థులను వెంటనే తొలగించాలి. ఈ మూడు ప్రధాన డిమాండ్లతో ఈ రోజు రావడం జరిగింది. మన హిందూ సమాజానికి ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. రాబోయే కాలంలో ఇటువంటి సమస్యల పట్ల ఏదైనా ఒక ధార్మిక సంస్థ కానీ, దేశవ్యాప్తంగా ఇటువంటి పోరాటాలు చేస్తున్న విశ్వ హిందూ పరిషత్ కానీ ఒక పిలిపించినప్పుడు అదే ఆహ్వానంగా భావించి దయచేసి అందరూ హిందూ బంధువులందరూ సంఘటితమై రోడ్డెక్కి ధర్నాలు, హల్తాలు ఇటువంటి చేస్తే కానీ మన ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కుట్టినట్టు ఉండదు. కాబట్టి దయచేసి ఇవందరూ అర్థం చేసుకొని ఇటువంటి కార్యక్రమాలు రేపొద్దున ఎన్నో రాబోతున్నాయి. మనం కేవలం మన డబ్బు ఇవ్వాల్సిన పని లేదు, మనం ఏమి సమర్పించాల్సిన పని లేదు. కేవలం మన వ్యక్తిగత జీవితంలో కేవలం 5 నిమిషాలు స్పందించి దయచేసి కార్యక్రమాలు హాజరై ఇటువంటి కార్యక్రమాలు.